Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. గులాబీ మొక్కలు మనం ఎంతో ఇష్టంగా తెచ్చి పెంచుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు వాటికి పెస్ట్ అనేది పడుతూ ఉందన్నమాట. అంటే మొగ్గలు రాలిపోవడం, ఆకు ముడత రావడం, మొక్క ఎదుగుదల లేకపోవడం. అలాగే గులాబీ మొక్కలకి ముఖ్యంగా ఇంకొక సమస్య కూడా ఉందండి. అదేంటో చెప్పే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మనం గులాబీ మొక్కలకి మంచి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలండి. అవి ఫ్లవరింగ్ బాగా రావాలంటే మనం మంచి మంచి ఫెర్టిలైజర్స్ కానివ్వండి, మంచి సాయిల్ మిక్స్ కానివ్వండి, మంచి ఎరువులు కానివ్వండి, ఇలా ఇస్తూ ఉండాలన్నమాట. డైలీ ఏదో ఒకటి మనం ఇస్తూ ఉండాలి. అలాగే మొక్కలు కూడా మంచిగా ప్రూవింగ్ చేసుకుంటుంటే, ఎప్పటికప్పుడు మనం గులాబీ మొక్కలకు ప్రూవింగ్ చేసుకుంటే మనకి గులాబీ మొక్కలు అనేది మంచిగా చిగుర్లు వచ్చి మనకు బాగా బుషీగా అనేది పెరుగుతుందండి. మనకి గులాబీ మొక్కల్లో వేరుకుళ్ళు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం కొంచెం వేపపిండి అనేది అప్పుడప్పుడు మనం ఇస్తూ ఉండాలి. మనం మొక్కలకి, గులాబీ మొక్కలకి సాయిల్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎక్కువ తేమ లేకోకుండా మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువ తేమ ఉండటం వల్ల గులాబీ మొక్కల వేర్లు అనేది కుళ్ళిపోయి ఫంగస్ ఫామ్ అయ్యి మొక్క అనేది చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం డ్రై అయినప్పుడే మనం గులాబీ మొక్కలకి వాటరింగ్ అనేది చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు మనం నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేస్తూ ఉండాలండి. ఎందుకంటే వాటికి పెస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఒకసారి వచ్చిందంటే పోవడం కష్టం కాబట్టి మనం రాకముందే మనం దాన్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పటికప్పుడు మనం ఇటువంటి ఫ్లవరింగ్ అనేది వచ్చినప్పుడు గులాబీ మొక్కలకి ప్రూవింగ్ చేసుకుంటూ ఉండాలండి. చెప్పాను కదా, మనం ఇలా ప్రూవింగ్ చేసుకోవడం వల్ల కొత్త చిగుర్లు అనేది వచ్చి మనకి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది స్టార్టింగ్ అవుతుందండి. ఇలా మొత్తం కూడా గులాబీ మొక్కలకి మొత్తం ప్రూవింగ్ చేసేసుకోండి. వీలైతే చేత్తో తుంచేయండి, లేదంటే మంచిగా నీట్గా ఉండే సిజర్తో అయితే కట్ చేయండి. లేదంటే మనం అన్ని మొక్కలు కట్ చేసినట్లుగా కట్ చేసామంటే
డైబ్యాక్ సమస్య అనేది కూడా వస్తూ ఉంటుందండి. అటువంటప్పుడు మనం సిజర్స్ మంచిగా నీట్గా ఉండే వాటితో మనం కట్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ చూసారు కదా, మనం ఫ్లవరింగ్ అనేది ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అలాగే నేను కుండీ తెచ్చి చాలా రోజులు అయిపోయిందనమాట. అసలు రీపాట్ అనేది చేయలేదండి. కానీ నేను అన్ని మొక్కలకి ఇచ్చినట్లుగానే ఈ మొక్కకు కూడా ఫర్టిలైజర్స్ అలాగే వర్మీ కంపోస్ట్ కూడా ఇచ్చానండి. ఇక్కడ చూస్తే మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. ముఖ్యంగా గులాబీ మొక్కలకి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సక్కర్ అంటారండి దీన్ని. దీన్ని మనం పెరిగినిచ్చామంటే గులాబీ మొక్క అనేది అసలు మొక్క చనిపోయి మనకి ఈ మొక్క ఈ ఇగురు అనేది బాగా పెద్దగా పెరిగిపోయి ఇది వరకే వస్తుందన్నమాట. ఇది ఎటువంటి ఫ్లవరింగ్ అనేది ఉండదు. ఇది మనం ఇలాగే ఎంకరేజ్ చేసామనుకోండి, మొక్క అయితే అసలు మొక్క చనిపోయి ఇది మనకి పెరుగుతుంది. ఇటువంటినైతే ఎంకరేజ్ చేయకండి. మనం గులాబీ మొక్కలు ప్రతి మొక్క కూడా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇటువంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, గులాబీ మొక్క అసలుకి ఏమీ ఉండదు. అలాంటప్పుడు మనం చెక్ చేసుకొని ఇటువంటి సక్కర్ని అస్సలు ఉంచకూడదు అనమాట, తీసేసుకోండి. చూసారు కదా, నేనైతే ప్రతి గులాబీ మొక్కకి ఇలా చెక్ చేసుకుంటూ ఉంటానండి. ఇదేంటంటే అన్ని మొక్కలకి వచ్చినట్టుగా కాకుండా మంచిగా బాగా గ్రోత్తో వస్తుందన్నమాట, తొందరగా పెరిగిపోతుంది. చూడండి ఎంత బాగా గ్రోత్గా వచ్చిందో. ఇటువంటివి వచ్చినప్పుడు మనం తీసేసుకుంటూ ఉండాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. గులాబీ మొక్కలకి మనం అది ఇగురే కదా అని చెప్పి వదిలేసామనుకోండి, అది పెరుగుతుంది అనమాట, అసలు మొక్క చనిపోతుంది. ఇటువంటిని ఎంకరేజ్ చేసామనుకోండి, అసలు మన మొక్కలే చనిపోతాయి అన్నమాట. చూసారు కదా, మన మొక్కలకి ఏవైనా పెస్ట్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు పులిసిపోయిన మజ్జిగ కానివ్వండి, మనం ఇంట్లో ఉండే వాటితోనే మనం తయారు చేసుకునే గులాబీ మొక్కలకు అనేది ఎప్పటికప్పుడు ఏ పేస్ట్ అనేది రాకుండా మనం ఇంట్లో వాటితోనే చేసుకొని మన గులాబీ మొక్కలకైతే ఇవ్వచ్చండి. మీకు ప్రీవియస్ వీడియోస్ చూడండి, దాంట్లో మనం గులాబీ మొక్కలకి ఎటువంటి పెస్ట్ అయినా ఉంటే ఎలా పోగొట్టాలి అనే వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. మనం గులాబీ మొక్కలకి మంచి మంచి కేరింగ్ తీసుకుంటే మనకి మంచిగా పువ్వులు అనేది వస్తాయండి. చూసారు కదా, మన గార్డెన్లో మనం మంచిగా పువ్వులు పెంచుకోవాలంటే మంచి కేరింగ్ తీసుకోవాలన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.